Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాము. నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. దేవుడు ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం చేస్తున్నారు. మిమ్మల్ని అనేకమైన వాటి మీద నియమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే నమ్మకమైన వారంగా మనం ఉండాలి. దేవుడిచ్చిన స్థితిలో, ఆ కొద్ది స్థితిలో కూడా ఎప్పుడైతే నమ్మకమైన వారంగా ఉంటామో దేవుడు అనేకమైన వాటి మీద మనల్ని నియమిస్తాడు. శ్రేష్టమైన స్థితిని దేవుడు కలుగు చేస్తాడు. దావీదు కొంచెంలో ఆ గొర్రెలు కాచుకునే స్థితిలో కూడా నమ్మకమైన వాడుగా ఉన్నాడు గనుక దేవుడు ఒక రాజుగా దేవుడు చేశాడు. మన యొక్క జీవితం కూడా ఆ కొద్ది స్థితిలో కూడా దేవునికి నమ్మకమైన వారముగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని కలుగు చేస్తాడు. కనుక మీకున్న కొద్ది స్థితిలోనే దేవునికి నమ్మకమైన వారుగా ఉంటూ, మీరు వెళ్తున్న సంఘానికి నమ్మకమైన వారుగా ఉంటూ, మీ కుటుంబానికి నమ్మకమైన వారుగా ఉంటూ, మీ తల్లిదండ్రులకు నమ్మకమైన వారుగా ఉంటూ ఎప్పుడైతే మీరు జీవిస్తారో ఆ యొక్క స్థితిని దేవుడు చూసి మిమ్మల్ని అనేకమైన వాటి మీద నియమిస్తాడు. అనగా శ్రేష్టమైన ఉన్నతమైన స్థితిని దేవుడు కలుగు చేస్తాడు. కనుక నమ్మకమైన వారుగా ఉంటూ దేవుడు కలుగు చేసే ఆ శ్రేష్టమైన అద్భుతమైన ఉన్నతమైన శ్రేష్టమైన కార్యాలు మీ యొక్క జీవితంలో స్థితిని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు మిమ్మల్ని అనేకమైన వాటి మీద నియమించి శ్రేష్టమైన స్థితిని దేవుడు మీకు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మేము నమ్మకమైన వారంగా ఉంటే దేవా ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని కలుగు చేస్తానంటున్నావు. అనేకమైన వాటి మీద నియమిస్తానని చెప్పి అధికారాన్ని ఇస్తానంటున్నావు దేవా. శ్రేష్టమైన స్థితిని కలుగు చేస్తానంటున్నావు. కనుక దేవా, మాకున్న కొద్ది స్థితిలోనే నీకు నమ్మకమైన వారంగా ఉంటూ నువ్వు కలుగు చేసే ఆ శ్రేష్టమైన ఉన్నతమైన స్థితిని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో శ్రేష్టమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెడుతున్న ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఏదైనా ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.